అనేటువంటిది జరుగుతుంది.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో సమస్యల పరిష్కారం కోరుతూ అంగన్వాడీలు రోడ్డెక్కి నిరసన చేశారు. అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన నిరసన కార్యక్రమంలో మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు పెద్దిరెడ్డి చిట్టిబాబు ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు పాల్గొని సంఘీభావం తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ సర్కారు పట్టించుకోవడం లేదని కడుపు మండి 3 రోజులుగా సమ్మె చేస్తున్నాం. వర్కర్ల సమస్యలపై పరిష్కారం చూపించాల్సిన ప్రభుత్వం రెవెన్యూ, ఐసీడీఎస్ సచివాలయ సిబ్బందిని రంగంలోకి దింపి కేంద్రాలను తెరవమనడం ప్రభుత్వ నిరంకుశ పాలనకు నిదర్శనమని, అంగన్వాడీ కార్యకర్తలకు తెలంగాణ కంటే 1000 ఎక్కువ జీతం ఇస్తానని గత ఎన్నికల్లో హామీ ఇచ్చిన జగన్ అధికారంలోకి వచ్చిన 4.5 ఏళ్లైనా అమలు చేయకపోవడంపై అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు పెద్దిరెడ్డి శ్రీను, ఉపాధ్యక్షులు చిరుకూరి పేర్రాజు, జిల్లా వాణిజ్య విభాగం కార్యదర్శి జూరెడ్డి ప్రసాద్, జిల్లా ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి పల్లా విలియం కేరీ, నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షులు బోడపాటి శ్రీను, శ్రీరాంపురం పంచాయతీ ప్రెసిడెంట్ గారా కృష్ణప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. పెద్దిరెడ్డి చిట్టిబాబు, కొప్పిశెట్టి వెంకటేశ్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీ అందరినీ కూడా మరి చాలా విషయాల్లో సపోర్ట్ చేస్తూనే వచ్చాం. మరి గత ప్రభుత్వంలో 2014 నుంచి 19 వరకు కూడా చాలా అంగన్వాడీ సెంటర్లు ఉండే కాదు, చెట్టు కింద ఉండే, పాకల్లో ఉండే. మరి అలాంటి సందర్భంలో కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా స్థలం చూసుకోండి, మేము బిల్డింగ్ ఇస్తామని చెప్పడం జరిగింది. మీ టీచర్లు అందరూ స్థలం చూసిన చోటల్లా మేము బిల్డింగ్ కట్టించాం. 4 సంవత్సరాలు అయింది. ఈ 4.5 సంవత్సరాలు అయింది. ఇక 3 సంవత్సరాలే ఉంది, ఒకసారి 3 నెలలే ఉంది. కానీ ఎంత ఇబ్బంది పెడుతున్నాడు. మేము ప్రతి ఒక్కరికి కూడా నిత్యావసర వస్తువులు పెరిగిపోయాయి. నిత్యావసర వస్తువులు కానీ, మరి పెట్రోల్ డీజిల్ కానీ, మరి అన్ని ట్రాన్స్పోర్ట్ కానీ పెరగడం వల్ల ఉంది. మరి దానికి తగ్గట్టు వేతనాలు పెంచవలసిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారి కంటే మరి ఒక్క రూపాయి కూడా పెంచకుండా ఈయన కాలయాపన చేస్తూ ఇవాళ అంగన్వాడీ వర్కర్లు కానీ, టీచర్లు కానీ, అలాగే సీఎంలు కానీ అందరినీ ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొస్తున్నాడు. నిజంగా సైకో ముఖ్యమంత్రి అంటే సైకోగా వ్యవహరిస్తున్నాడు. ఇలాంటి సైకో ముఖ్యమంత్రిని రేపు రాబోయే కాలంలో పారద్రోలాలి. ఎవరైతే మనకు న్యాయం చేస్తారో, ఎవరైతే మనకు అన్ని విధాలా సహాయపడతారో వాళ్ళని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. మీకు ఎప్పటికీ కూడా ప్రతి విషయాన్ని మేము తోడ్పాటు అందిస్తామని తెలియజేసుకుంటూ, మరి అలాగే అనిత గారు రేపు నక్కపల్లిలో మీ అందరికీ సంఘీభావం తెలియజేయడానికి వస్తారు. అది మీ అందరూ కూడా అనిత గారు ఎప్పుడైతే మీ అందరికి వచ్చారో అది రాష్ట్ర లెవెల్లో ఆ ఉద్యమం మరి ఉద్యమం కార్యరూపం దాల్చుతుందని తెలియజేసుకుంటూ మీ అందరూ రేపు అనిత గారిని మీ అందరూ ఆహ్వానించారు, ఇప్పుడు పెద్దలందరూ ఆహ్వానించారు. నేను ఉన్ననే ఉదయమే చెప్పాను. చెప్తే మీరు రేపు నక్కపల్లిలో వస్తానని చెప్పారు. మీ అందరికీ కూడా ఆవిడ సంఘీభావం తెలియజేసుకుంటారు. మరి ఎప్పుడు ఏ పోరాటం చేసినా, ఎక్కడ ఏ పోరాటం చేసినా ప్రతిరోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులు మీ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకుంటారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీమతి వంగలపూడి అనిత గారి ఆధ్వర్యంలో మీ అందరూ కూడా మీ అందరికీ సంఘీభావం తెలియపరచడానికి రావడం జరిగింది. ముఖ్యంగా అక్కడ మీకు ఎటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి, మీకు ఏ రకంగా మేము సహాయపడాలని అడగవలసిన స్థానంలో ఉన్న ప్రభుత్వం ఈ రోజు 4 రోజులుగా మీరు ఈ కార్యక్రమం చేసినప్పుడు కూడా కనీస స్పందన లేకుండా ఉండడం కాకుండా ఈ రోజు తాళాలు పగలగొట్టి అక్కడ కార్యక్రమం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారంటే ఈ ప్రభుత్వం తాలూకు వైఖరిని ఏంటనేది మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఈ ప్రభుత్వం కళ్ళుండి చూడలేని ప్రభుత్వంగా పనిచేస్తున్నారు వారు. ఒక ప్రభుత్వం అంటే ఏ విధంగా పనిచేయాలి? ఒక తల్లి లాలన తండ్రి పాలనతోటి చేసి బిడ్డలకు ఏదైనా ఇబ్బంది అయినా కలిగితే వాటిని ఏ రకంగా పరిష్కారం చేయాలి, వారికి ఏ విధంగా హెల్ప్ చేయాలనేది చూడాలి. ఆ రోజు పాదయాత్రలో ఎక్కువ జీతాలు ఇస్తామని, మీకు ఎన్నో బెనిఫిట్స్ చేస్తామని ఆ రోజు మాయమాటలు చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చి 4.5 సంవత్సరాలు దాటిపోయినప్పుడు కూడా మీకు ఆ రోజు ఎటువంటి హామీలు అయితే ఇచ్చారో అవన్నీ నెరవేర్చి ప్రకటించి ఈ రోజు చాలా దారుణమైన పరిస్థితి ఉంది. ఈ విషయం గురించి మీరు అడిగినప్పుడు మీకు దాన్ని పరిష్కరించాల్సిన బాధ్యత స్థానంలో ఉండి కూడా పరిష్కరించకుండా మీ మీద దౌర్జన్యం చేయడం మేము తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా. నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలందరికీ ఏ విధమైన సముచితమైన స్థానం ఇచ్చి, అలాగే మీ అంగన్వాడీ సెంటర్లకు కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో కానీ అన్ని మంచి కార్యక్రమాలు చేయటం మీ అందరూ కూడా సహాయపడ్డారని చెప్పి మేము అందరూ అనుకుంటున్నాం. అలాగే ఈ ప్రభుత్వం దిగి వచ్చే వరకు మీరు చేసే ఎటువంటి నిరసన కార్యక్రమానికన్నా మీ అందరం తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరూ కూడా సంపూర్ణ సంఘీభావం తెలిపించి మీ మద్దతు తెలియపరుస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. మీరు ఎటువంటి కార్యక్రమం చేసినా మా తెలియపరిస్తే మీ అందరూ కూడా సంఘీభావం మద్దతు తీసి చేస్తామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అమరజీవి శ్రీ